Medchal జిల్లా పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని పర్వతాపూర్లో సర్వే నెంబర్ ఒకటిలో పేద ప్రజలకు చెందిన కూల్చివేసిన ఇండ్లను బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు ఎంపీపీ ఏనుగు సుదర్శన్ రెడ్డి మరియు స్థానిక నాయకులతో కలిసి సందర్శించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మున్సిపల్ కార్పొరేషన్ నుంచి అన్ని అనుమతులు తీసుకున్న ఇండ్లను రెవెన్యూ యంత్రాంగం దారుణంగా కూల్చివేయడం సహించరాని విషయమన్నారు. గతంలో ఇదే రెవెన్యూ అధికారులు పర్వతాపూర్ స్థలాలను క్రమబద్ధీకరణ చేసి ఇప్పుడు కూల్చివేతలకు రావడంలో అంతర్యం ఏమిటని ఎంపీపీ ప్రశ్నించారు. కమిషన్లకు కకృతి పడిన మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి రాజకీయ కక్ష సాధింపు చర్యలు మానుకోవాలని ఆయన హెచ్చరించారు. కాంగ్రెస్ పార్టీలో చేరని కార్పొరేటర్లను టార్గెట్ చేసుకుని మరి ఎంపిక చేసుకున్న ఇళ్లను కూల్చివేశారని ఆయన మండిపడ్డారు. పర్వతాపూర్ సర్వే నంబర్ ఒకటిలో ముప్పై ఏండ్ల కిందట ప్లాట్లు కొనుగోలు చేసి ఇండ్లు నిర్మించుకున్న వాటిని రెండు వేల ఎనిమిదిలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వమే క్రమబద్ధీకరణ చేసిందని సుదర్శన్ రెడ్డి గుర్తు చేశారు. ముఖ్యమంత్రికి చిత్తశుద్ధి ఉంటే రెవెన్యూ అధికారులు నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఇవ్వడంతోనే మున్సిపల్ పర్మిషన్ తీసుకుని లోన్లు తీసుకుని నిర్మించుకున్న ఇండ్లను కూల్చివేసిన అధికారులను సస్పెండ్ చేయాలని సుదర్శన్ రెడ్డి డిమాండ్ చేశారు. ప్రజాపాలన పేరిట పేద ప్రజలపై కాంగ్రెస్ ప్రభుత్వం సామూహిక దాడులకు పాల్పడుతుందనడానికి పర్వతాపూర్ కూల్చివేతలే నిదర్శనమని ఆయన అన్నారు. ఇక రేవంత్ రెడ్డి సర్కార్ మరో ఆరు నెలల్లో ముగింపు పలకడం ఖాయమన్నారు. భవిష్యత్తులో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే అవినీతి అక్రమాలకు పాల్పడిన వారికి తగిన మూల్యం చెల్లించక తప్పదని సుదర్శన్ రెడ్డి హెచ్చరించారు.
కూడా చేసింది కదా, వాళ్ళు మళ్ళీ వచ్చి ఉండే ప్రయత్నం మా అన్న మేమందరం వచ్చి అంటే ఒక
ఉమ్.
ఇప్పుడు మొత్తానికి గేట్స్‌తో సహా అంతా కూలగొట్టేసారు సార్. మరి ఇప్పుడు వాళ్ళు కన్‌స్ట్రక్షన్ చేసుకుంటేనే కదా వాళ్ళు కూడా రావాల్సి. ఆ దానికన్నా అలౌ చేయాలి కదా! ఇప్పుడు. అసలు మేము వస్తా ఉంటేనే ఇంకా ఎవరో ఒకళ్ళు వచ్చి చూసి వెళ్ళిపోతున్నారు. అసలు కన్‌స్ట్రక్షన్ కూడా జరగనీయట్లేదు అసలు ముందు. అలా జరగనివ్వకపోతే ఇప్పుడు పా- పూర్తిగా కన్‌స్ట్రక్షన్ అయ్యి స్పాయిల్ డెస్ట్రాయ్ చేసిన వాళ్ళు గేట్లన్నా పెట్టుకొని లోపలికి రావాలి కదా!
అవును, ఇంకా లోకల్ వాళ్ళని ఎప్పటికి కూడా వస్తున్నారు ఇంకా. ఉమ్.
ఇప్పుడు మాదంటే అసలు అవ్వదు ఇంకా. అయిపోయిన వాళ్ళన్నా వస్తే మీ సపోర్ట్ ఏదన్నా ఉంటే మేము చూడగలము. అసలు మనుషుల్ని ఇటువైపుకి రానివ్వట్లేదు కదా!
పొద్దున్న లేసి అదే పని ఉందన్న నాకు లోకల్ ఆ,
అంతేనా?
ఇంకా అసలు ఏ పని జరగనివ్వట్లేదు.
ఆ, వాళ్ళు ఏం చేస్తారు ఏంది అని ఒక పా- తప్పు పాపం చేసినట్టు చూస్తారు అందరు వాళ్ళని.
కొంచెం పోనీ ఇది స్లాబ్ అన్నా తీసేద్దాము, అన్నిటికీ ఇప్పుడు డబుల్ ఖర్చు అయిపోతుందని అనుకుంటే అది కూడా అవ్వట్లేదు. పైన కట్టేసి ఐరన్ అలా కట్టేసేసి అలా వదిలేసాం మేము.
అది ఘోరం. ఇది అయితే ఫస్ట్ టైం ఇది ఇట్లా జరగడం మాత్రం. చీప్ చీప్ అన్నట్టు చీప్ పాలిటిక్స్.
ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు మా మేడ్చల్ నియోజకవర్గంలో ఈ పీర్జాదిగూడ కార్పొరేషన్లో పర్వతాపూర్ సంబంధించిన రెవెన్యూ సాలార్జంగ్ కంచ ఈ సర్వే నెంబర్ వన్ అంటే టెన్ లెవెన్ అంటే సాయిప్రియ కాలనీ అంటారు, సాయేశ్వర కాలనీ. ఈ కాలనీలో నిజంగా నిజంగా పీర్జాదిగూడ కార్పొరేషన్కు కార్పొరేషన్ నాయకులకు ఇంకా కొంతమంది మేము నియోజకవర్గం రాష్ట్ర స్థాయి అని చెప్పుకునే నాయకులకు ఈ ఈ ఒక ఏంటంటే డబ్బులు రోజు ఒక ఏటీఎం లాగా పనిచేస్తూ ఉంది. ఒక పేద ప్రజలు, మధ్యతరగతి ప్రజలు ఇక్కడ రాష్ట్రంలో నుంచి ఇతర రాష్ట్రాల నుంచి బతుకుదెరువు కోసం ఇక్కడ వచ్చి వాళ్ళు తెలిసి తెలియక ఇండ్లు అంటే స్థలాలు కొనుక్కొని ఇల్లు కొను ఇల్లు కట్టుకునే ప్రయత్నంలో ఆ కట్టుకునే ప్రయత్నంలో రెవెన్యూ పరంగా వాళ్ళే టూ థౌజండ్ లెవెన్లో అప్పుడున్న ఎంఆర్ఓ గారు విష్ణువర్ధన్ రెడ్డి గారు ఇది ఎన్ఓసి ఇవ్వడం జరిగింది. ఈ వన్ సర్వేను సంబంధించి ఇక్కడ సంబంధించి ఈ ల్యాండ్ సంబంధించిన రెవెన్యూ రెవెన్యూ వాళ్ళు తహసీల్దార్ గారు ఏమన్నారంటే ఇది క్లియర్ ల్యాండ్, మీరు ఇక్కడ ఇల్లు కట్టుకోవచ్చు అని చెప్పడం వల్ల దాని తర్వాత కూడా వీళ్ళు ఎల్ఆర్ఎస్ కూడా పేమెంట్ చేయడం జరిగింది టూ థౌజండ్ లెవెన్లోనే. ఇక్కడ తీసుకున్న తర్వాత టూ థౌజండ్ లెవెన్లో ఎవరైతే ల్యాండ్ ఓనర్స్ ఉన్నారో వాళ్ళు దీనికి ఎల్ఆర్ఎస్ కూడా కట్టడం జరిగింది టూ థౌజండ్ లెవెన్లో. ఇవన్నీ చేసిన తర్వాత ఇక్కడ ఏం జరుగుతుంది పీర్జాదిగూడ కార్పొరేషన్లో అంటే గత రెండు నెలల క్రితం దాదాపుగా మూడు నాలుగు వందల మంది బాధితులకు సంబంధించిన ప్లాట్లని ఇండ్లని అన్ని డిస్మెంటల్ చేయడం, అక్కడ సమస్య అక్కడ కాంగ్రెస్ నాయకునికి మాకు డబ్బులు ఇవ్వలేదని చెప్పి అక్కడ డిస్మెంటల్ చేసిండ్రు. ఇప్పుడు కొత్తగా ఇక్కడ ఈ కాలనీలో సంబంధించి ఇల్లు కంప్లీట్ అయినాయి. పాపం ఇళ్ళ గృహప్రవేశాలు చేసిన వాళ్ళని కూడా దౌర్జన్యంగా అంటే ఒక నోటీస్ ఇచ్చి నోటీస్ ఇచ్చినా మళ్ళా కోర్టు ద్వారా కూడా వాళ్ళకు ఆర్డర్ వచ్చినా కూడా ఆర్డర్ను కూడా లెక్క చేయకుండా కోర్టును లెక్క చేయకుండా ఈ ఎక్కడైతే ఇక్కడ స్థానికంగా ఉండే ఎంఆర్ఓ గారు ఎంఆర్ఓ గారు దీన్ని డిస్మెంటల్ జరిగింది. దీని అంతా దీని అంతా కారణం ఏంటంటే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈరోజు రాష్ట్రంలో అసమర్థ పాలన జరుగుతున్న నిదర్శనం ఏంటంటే ఇక్కడ జరుగుతున్న అఘాయిత్యాలు అనుకోండి, ముఖ్యంగా ఈ ఈ ఇక్కడ పీర్జాదిగూడ కార్పొరేషన్లో ఒక వర్గం సంబంధించి అంటే మేయర్ని దించడమా మేయర్ని ఎక్కియడమా వాళ్ళకి సంబంధించిన విషయాలలో కాంగ్రెస్ పార్టీ సంబంధించిన నాయకుడు ఎవరైతే ఉన్నారో మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారు, ఆయన రేవంత్ రెడ్డిని రేవంత్ రెడ్డి మా తమ్ముడు, నేను చెప్పిందే సాగాలి నియోజకవర్గంలో అని ఒక ఆయన, ఒక ఆయన ఏమో నేను చెప్పిన ఆఫీసర్స్ నేను చెప్తే నేను పని చేస్తే అంటే పని ఎట్లుందంటే ఆఫీసర్స్ ఈరోజు సిగ్గుతో నేను చెప్తున్నా, వాళ్ళు కనీసం ఏం చెప్తున్నాడు, పేపర్ ఏముంది, అసలు బాధితులు ఏమన్నా నష్టపోతున్నారా అని ఆలోచన చేయకుండా ఇంట్లో పని మనిషి కూడా ఒక్కోసారి క్వశ్చన్ చేస్తుంది మంచిగా చెడా అని. కానీ అటువంటి లేకుండా అధికారులందరూ వాళ్ళు చెప్పినట్టే చేస్తాం, ప్రజలు ఏమన్నా కానీ అని చెప్పి ఈరోజు ఈ డిస్మెంటల్ కార్యక్రమాలు చూస్తుంటే ఈ డిస్మెంటల్ చేసిన విధానం చూస్తుంటే అలానే ఉంది. ఒక గ్రూప్ వన్ ఆఫీసర్స్ కూడా వాళ్ళ ఇంట్లో పని మనిషిలాగా పనిచేసి ఆయన చెప్తే కూలగొడతాం, ఆయన ఆయన దగ్గర చెప్ప ఆయన చెప్తే ఊరుకుంటాం అనే పరిస్థితిలో ఉంది. ఇప్పటి నుంచి నేను ఒకటే చెప్తున్నా మీడియా ద్వారా, ఈ పర్మిషన్స్ ఇచ్చుడు బంద్ చేయండి. అక్కడ సుధీర్ రెడ్డి దగ్గర పర్మిషన్ తీసుకోండి, లేకపోతే ఈ ఆన్లైన్ పర్మిషన్స్ గవర్నమెంట్ పరిపాలన ఉందని ఈ నియోజకవర్గంలో నేను అనుకుంటలేను. ఎందుకంటే కాంగ్రెస్ నాయకుల దగ్గర పర్మిషన్ తీసుకోవాలని ఒక భయభ్రాంతులకు గురి చేసే ప్రయత్నంలో ఈరోజు పీర్జాదిగూడ కార్పొరేషన్ ఉంది. పీర్జాదిగూడ కార్పొరేషన్లో ఇంత గతంలో చెప్తా ఉన్నాం, ఇప్పుడు కూడా చెప్తున్నాం, అవినీతి జరుగుతూ ఉంది, అక్రమ కట్టడాలు జరుగుతూ ఉన్నాయి, జరిగిన దానికి పట్టించుకోలేదు. కానీ ఒక పేద ప్రజలు మాత్రం కట్టుకుంటే మాత్రం ఈరోజు ఇట్లా డిస్మెంటల్ చేయడం కరెక్ట్ కాదు. అధికారులకు చెప్తా ఉన్నాం, మీరు ఇలాంటి చర్యలు అంటే ఈరోజు ఎట్లుందంటే పరిస్థితి, రాజు తలుచుకుంటే దెబ్బల కరువు అన్నట్టు ఈరోజు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈరోజు వాళ్ళకి సంబంధించిన అన్న తమ్ముళ్ళు అందరూ పేర్లు చెప్పుకొని ఈరోజు అవినీతికి పాల్పడుతున్నారు. ముఖ్యంగా ఈ బాధితుల పక్షాన ఈరోజు బీజేపీ పార్టీ పక్షాన నేను ఇక్కడ వీళ్ళని పలకరించే ప్రయత్నం చేస్తున్నాం. ఏదేమైనా కూడా పేపర్ పరంగా రెవెన్యూ అక్కడ పర్మిషన్స్ ఇచ్చినప్పుడు అఫీషియల్ పర్మిషన్ కోసం ఒక లక్ష యాభై వేలు కట్టిండు, అన్అఫీషియల్ కోసం ఒక రెండు మూడు లక్షలు కట్టిండు. ఇట్లా అవినీతి రాజ్యం వెళ్ళింది కానీ బాధితుల మాత్రం న్యాయం జరుగుతలేదు. ఇక ఇప్పుడు ఇప్పటికైనా కళ్ళు తెరుచుకొని అంటే ఈరోజు బాధితులు వాళ్ళ ఏడుపు చూస్తుంటే మాకే బాధ అనిపిస్తుంది. వాళ్ళ గోస నిజంగా వాళ్ళకు ఉసురు తగులుతుంది. ఎవరైతే దీని కారకులైన నాయకుడు ఉన్నాడో ఆ నాయకుడు సుధీర్ రెడ్డి అన్ననో తమ్ముడు అని చెప్పుకుంటుండు కదా, నీకు రాజకీయంగా ఆల్రెడీ బొందబెట్టిర్రు, ఇంకా ముందు కూడా నువ్వు అలా ప్రజలు అంటే ఆవేశం అలా ఆవేదన నీకు అర్థం అవుతలేదు. ఇప్పటికైనా అధికారులైనా కనీసం జిల్లా కలెక్టర్ గారు అయితే అసలు ఏం సంబంధం లేనట్టే ఉంటున్నారు వాళ్ళు. అసలు పరిపాలన సాగుతుందా, అధికారుల ప్రభుత్వ పరిపాలన సాగుతుందా లేదా అర్థమైతలేదు. ఇప్పటికైనా స్పందించాలి. పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ ఎవరైతే కమిషనర్ గారు ఉన్నారో అది మేము కరెక్టే ఉంది, లీగల్గా ఉన్నాయి, లే పర్మిషన్ ఇచ్చినాం, అన్ని చేసినాం అని వాళ్ళు అంటున్నారు. రెవెన్యూ పరంగా ఆర్డీఓ గారితో మాట్లాడితే కూడా ఆయన నెగ్లెన్సీ సమాధానం ఏంటంటే మేము వాళ్ళు చెప్తేనే చేసినాం అనే ధోరణితో ఆయన మాట్లాడుతున్నాడు. బాధితులు ఒకటే ధైర్యం చెప్తున్నాం మేమమ్మా, మేము బీజేపీ పార్టీ తరఫున మేము మేము పలకరిస్తున్నాం. మీరు ఇక ముందు అంటే లీగల్గా మీరు చెల్లించిన డబ్బులకు సంబంధించిన అధికారులందరినీ సస్పెండ్ అయినా కావాలి, ఇప్పుడు పర్మిషన్స్ ఇచ్చిన అధికారులు హెచ్ఎండిఏ అధికారులు కావాలి, లేకపోతే రెవెన్యూ అధికారులు కావాలి, లేకపోతే మున్సిపల్ అధికారులు, వీళ్ళందరూ సస్పెండ్ అయినా చేయండి. ఆ సస్పెండ్ చేస్తానని నిజంగా ఈ బాధితులకు కొంచెం న్యాయమని జరుగుతుంది.
ఇంట్లో ఉన్న వాళ్ళని బయట తీసుకొచ్చున్నాం.
ఇంట్లో ఉన్న వాళ్ళ గృహప్రవేశం చేసినాక ఇంట్లో ఉన్న వాళ్ళ బయటకు తీసుకొచ్చినప్పుడు నిజంగా ఏం అనిపిస్తలేదు అసలు. ఇంత క్లియర్గా డాక్యుమెంట్ డాక్యుమెంట్ చూస్తుంటే నాకే ఆశ్చర్యం అనిపిస్తుంది. ఇప్పుడు మీ ఎంఆర్ఓనే టూ థౌజండ్ లెవెన్లో క్లియర్ ఎన్ఓసి ఇచ్చిండ్రు, హెచ్ఎండిఏ ఎల్ఆర్ఎస్ కట్టిండ్రు, ఆ మున్సిపల్ కమిషనర్ పర్మిషన్ ఇచ్చిండు, ప్రతి ఒక్కటి ఉన్నాక కూడా మీకు ఇప్పుడు సీలింగ్ ల్యాండ్ ఈ రోజు గుర్తుకొస్తుందా? నిజంగా సోయి ఉంటే ఈరోజు ప్రభుత్వ ల్యాండ్లు సంబంధించిన ఎన్నో కబ్జాలకు గురైతున్న నియోజకవర్గంలో మా మేడ్చల్ జిల్లాలో ఒక్క దగ్గర పనిచేస్తలేరు అధికారులు. ఇక్కడ ఇక్కడ కావాల్సుకొని ఒక ఇద్దరు కార్పొరేటర్లు కార్పొరేటర్లు వ్యక్తిగత కారణాలతోని వాళ్ళకు మా పార్టీకి రావాలి, ఏదో దించుకోవాలని ఇది అందరూ దొంగలేడా, ఎవరు ఎవరిని ఎంకరేజ్ చేసేది లేదు. ఎందుకంటే ఇది తెలిసే వీళ్ళకి అమ్మిండ్రు, అమ్మిన తర్వాత కూడా ఈ పర్మిషన్స్ ఇచ్చినోడు ప్రతి ఒక్కరూ ఈరోజు అవినీతికి పాల్పడుతూ ఉన్నారు అనేది నిదర్శనం ఈ పీర్జాదిగూడ కార్పొరేషన్. ఎక్కువ మళ్ళొకసారి చెప్తా ఉన్నాం, మేము వీళ్ళకు బాధితుల పక్షాన పోరాడతాం. మా బీజేపీ పార్టీ నాయకులు కూడా, మా స్థానిక ఎంపీ గారు కూడా దీనిపై సీరియస్గా అంటే మాట్లాడడం, అధికారులతో మాట్లాడడం జరిగింది. ఇక ముందు కూడా వీళ్ళని ఏమని అంటే మాత్రం ఊరుకునేది లేదు, బాధితుల పక్షాన ఉంటామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.